జై శ్రీకృష్ణ పరమాత్మకు జై. నందకుమార రారా నవనిత చోరా నందకుమార రారా నవనిత చోరా యదుకుల భూషణ రారా యశోదనందన రారా యదుకుల భూషణ రారా యశోదనందన రారా నందకుమార రారా నవనిత చోరా యదుకుల భూషణ రారా యశోదనందన రారా గోవర్ధనోదర రారా గోపరిపాల రారా గోవర్ధనోదర రారా గోపరిపాల రారా గోకుల నందన రారా గోపీ మానస చోర గోకుల నందన రారా గోపీ మానస చోర నందకుమార రారా నవనిత చోర రారా యదుకుల భూషణ రారా యశోదనందన రారా వేణు వినోద రారా వేణువు నూదుతురారా వేణు వినోద రారా వేణువు నూదుతురారా వేదాంత వేద్యరారా వేణుగోపాల రారా వేదాంత వేద్యరారా వేణుగోపాల రారా నందకుమార రారా నవనిత చోరారా యదుకుల భూషణ రారా యశోదనందన రారా కాళీయ మర్దన రారా కంస సంహారా రారా కాళీయ మర్దన రారా కంస సంహారా రారా కరుణాంతరంగారా కృష్ణ మురారి రారా కరుణాంతరంగారా కృష్ణ మురారి రారా నందకుమార రారా నవనిత చోరా రారా యదుకుల భూషణ రారా యశోదనందన రారా దేవాది దేవారా దేవకి నందన రారా దేవాది దేవారా దేవకి నందన రారా దుష్ట సంహార రారా దురిత విమోచన రారా దుష్ట సంహార రారా దురిత విమోచన రారా నందకుమార నవనిత చోరారా యదుకుల భూషణరారా యశోదతనయరారా రాధా హృదయ విహారా రాధే కృష్ణ రారా రాధా హృదయ విహారా రాధే కృష్ణ రారా రాస క్రీడలు వాడా రయమున రారా కృష్ణ రాస క్రీడలు వాడా రయమున రారా కృష్ణ నందకుమార రారా నవనిత చోరారా యదుకుల భూషణరారా యశోదనందనరారా యదుకుల భూషణరారా యశోదనందనరారా. జై శ్రీకృష్ణ పరమాత్మకు జై.